Hi friends, welcome and welcome back to our channel. మే నేను మీ భాగ్యశ్రీ. సో అందరికీ Janmashtami శుభాకాంక్షలు. సో ఈరోజు Janmashtami అనమాట. సో మా ఇంట్లో Janmashtami ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, నా పూజ విధి ఎలా ఉంటుంది ఈ వీడియోలో అయితే ఉంటుంది. బట్ ఈ వీడియో అనేది నేను వ్యూస్ కోసము, లైక్స్, కమెంట్ కోసం అయితే అస్సలు చేయలేదన్నమాట. ఒక మెమరీ కోసం అయితే చేశాను. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ కూడా నేను శ్రీ Janmashtami పూజ చేశాను కదా, సో యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేశాను అనమాట. సో ఒక గుర్తులా అలా అప్లోడ్ కొన్ని వీడియోస్ అయితే నేను అట్లనే ఉంటాయి నావి. సో యూట్యూబ్లో ఉంటే మళ్ళీ ఎప్పుడైనా తర్వాత చూసుకోవచ్చు అని ఒక మెమరీగా ఉంటుంది. ఆ ఆ ఉద్దేశంతో నేను అప్లోడ్ అయితే చేస్తాను. ఈ వీడియో కూడా అంతే, లైక్ చేసినా చేయకపోయినా మీ ఇష్టం. అస్సలు నేను వ్యూ కోసం అయితే అసలు చేయట్లేదు. జస్ట్ నేను పూజ ఎలా చేశాను మళ్ళీ ఎప్పుడైనా చూసుకోనికే పిల్లలు అప్పుడప్పుడు చూస్తుంటారు అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నైట్ ట్వెల్వ్కి అయితే కృష్ణుని పుట్టినరోజు ఉంటుంది కదా, సో ఆ టైంలో పుడతాడు కదా. సో పన్నెండు కన్నా ముందే ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలోనే నేను పూజ అయితే చేసుకున్నాను. సో డైలీ పూజ చేసుకునేది అదైతే చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇలా మనం ఒక దేవుని గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో పువ్వులు పెట్టి కృష్ణుని పం పడు పడుకోబెట్టి పక్కన అది ఖీరా అని ఉంటుంది, తెలుగులో ఏమంటారేమో లాస్ట్ ఇయర్ కమెంట్ చేసి చెప్పారు, గుర్తులేదు నాకు. సో దాన్ని అయితే ఖీరా అంటారు. అంటే ఈ కృష్ణ Janmashtami రోజు ఆ ఖీరా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఏంటి అది ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. సో ఇప్పుడైతే నేను మొత్తం సెట్ చేస్తున్నాను. ఈసారి కొంచెం డెకరేషన్ అట్లా ఏం చేయలేదు, కొంచెం సింపుల్గా ఉంది అని కొంచెం నేను మూడ్ ఆఫ్లోనే ఉంటే డిసప్పాయింట్ అయినా ఏం లేదు. లాస్ట్ ఇయర్ కొంచెమన్నా డెకరేషన్ ఉండే, ఈ సంవత్సరం ఏం లేదని కొంచెం చూడండి మళ్ళీ మళ్ళీ చేస్తున్నా చూస్తున్నా చేస్తున్నా చూస్తున్నా అదనమాట. ఇంకా వీడియో వచ్చేసి మా బాబు అయితే తీస్తున్నాడు. ఇంకా నేను ప్రాపర్గా అయితే వీడియో తీయలేదు. నా చెప్పాను కదా నేను పూజ చేసేటప్పుడు అయితే ఎవరైనా తీసేవాళ్ళు ఎలా అయినా తీసుకోకు, నేను ఏమన్నాను అనమాట. అంటే నా ధ్యాస మొత్తం ఈ పూజ పైన ఉంటుంది, ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయితే పూజ పైన ఉంటుంది అనమాట. వీడియో ఎట్లా వస్తే నాకు అంత పట్టించుకోను పూజ టైంలో. కొంచెం నేను సైలెంట్గా కూడా ఉంటాను, అంటే ఫేస్ పైన కొంచెం టెన్షన్ టెన్షన్గా ఏదైనా మర్చిపోతానా అట్లా అని టెన్షన్ టెన్షన్గానే చేస్తూ ఉంటాను అదనమాట. ఏదైనా ఒక mistake అయితే జరుగుతుంది. సో ఈ సంవత్సరం ఒక చిన్న mistake అయితే జరిగింది, మొత్తం ఉల్టా పల్టా అయితే అయిందనమాట.
ఇంకా ఇక్కడైతే ఇంకా కీరా కట్ చేయడానికి ఆల్రెడీ మనము ఆ పువ్వులలో కృష్ణుడిని పడుకోబెట్టి ఇలా పైన బట్ట పెడతాం కదా క్లాత్, అప్పుడే ఆ వన్ రూపీ అలా అక్కడ పెట్టాల్సిందే. ఆ mistake అయితే జరిగింది. ఇంకా తర్వాత మా వారైతే ఇక కాయిన్ కోసం వెతికి వెతికి ఆ వన్ రూపీ చిన్న కాయిన్ అయితే ఇచ్చారు. ఇక దాంతో కట్ చేయాలంటే కొంచెం నాకు కష్టంగా అయింది, అయినా ఇక చేశాను అన్నమాట, కట్ చేశాను. సో కీర పైన ఇలా ఉంటుంది కదా, ఏమంటారో ఏమో నాకు, సో కొంచెం కట్ చేయాలన్నమాట. అప్పుడు కృష్ణుడు పుట్టినప్పుడు అన్నమాట అది. ఇంకా తర్వాత ఇక్కడ పెరుగుతో స్నానం, పెరుగుతో ఇంకా మంచిగా ఇట్లా రుద్ది రుద్ది కడిగాను. ఇక తర్వాత పాలు కూడా తీసుకున్నాను అభిషేకం కోసము. పంచ పంచవ్రతం ఏమంటారు, సో అంటే పాలు, పెరుగు, నెయ్యి, ఇంకా హనీ హనీ పాలు, పెరుగు, నెయ్యి, హనీ, ఇంకోటి ఏంటబ్బా, చక్కెర, ఇవి ఐదు కలిపి అలా స్నానం అయితే చేయిస్తారనమాట. కానీ మన దగ్గర పెరుగు ఇంకా పాలు ఉంటే కూడా ఓకే. నేనైతే లాస్ట్ ఇయర్ కూడా ఇట్లానే చేసిన. సో మన దగ్గర ఏది ఉన్నా దాంతో అయితే చేస్తే సరిపోతుంది. బట్ ఇవి రెండు అయితే చాలా ఇంపార్టెంట్, పెరుగు పెరుగు ఇంకా పాలు అదనమాట. సో ఇడైతే అభిషేకం అయితే కంప్లీట్ అయింది. అభిషేకం చేసిన పాలు పెరుగుతో అభిషేకం చేసాం కదా, అది తీర్థ తీర్థం రూ ప్రసాదం రూపంలో అయితే తీసుకోవాలి, ఇవ్వాలన్నమాట. సో నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే బయట కొంచెం సౌండ్ సౌండ్గా ఉంది. సో డోర్స్ మొత్తం క్లోజ్ చేసి అయితే చేస్తున్నాను. ఇంకా నైట్ పన్నెండు గంటలకు వెళ్ళి ఇంకా వన్ ఓ క్లాక్ వరకు అలా పూజ అట్లా చేసుకున్నాం అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గా అయింది. ఇంకా ఇది లేవగానే నేను మార్నింగ్ ఇప్పుడు వీడియో అయితే వాయిస్ ఓవర్ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఈరోజు Janmashtami ఇంకా దహండి ఉంటుంది కదా, సో చూడడానికి పోదాం అనుకుంటున్నా, కొంచెం దూరం ఉంది కదా. ఇంకా మా వారు కూడా ఇంకా వర్క్కి వెళ్ళారు. సో వెళ్తానో లేదో తెలియదు అనమాట. సో ఒక్కదాన్ని ఎక్కడైనా వెళ్ళాలంటే కొంచెం ఆలోచిస్తాను. అది మా వారు ఉంటుంటే వెళ్ళేదాన్ని. బట్ చూద్దాం ఈవినింగ్ వరకు ఎట్లా అవుతుంది అంటే, ఈవినింగ్ వరకు ఉంటుంది దయండి. చాలా సంవత్సరాలు నేను దయండి మళ్ళీ ఇక్కడ అంటే బయటికి వెళ్ళి చూడక, మా ఇంటి పక్కల కూడా ఉంటుంది, ఇంటి ముందరనే ఉంటుంది. అవి చిన్న చిన్నవి కానీ పెద్ద దయండి చూడక చాలా రోజులైందన్నమాట. సో చూడలేదు. కొంచెం పబ్లిక్ ప్లేస్లో వెళ్ళాలి, చాలామంది ఉన్న చోటు కూడా కొంచెం భయంగా అనిపిస్తుంది అదనమాట. ఇంకా ఇక్కడ కృష్ణునికి అయితే ఇక రెడీ అయితే చేస్తున్నాను. అభిషేకం అయిన తర్వాత ఇంకా బొట్టు పెట్టి ఇక్కడ మంచిగా క్యూట్గా ఫ్రాక్ అయితే వియర్ చేస్తున్నాను.
ఇంకా ఈ ఫ్రాక్ అయితే నేను లాస్ట్ ఇయరే తెచ్చాను, ఇంకా అదే మళ్ళీ యూజ్ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా వన్ ఇయర్కి వన్ టైమ్ వియర్ చేస్తారు. తర్వాత మళ్ళీ అంటే ప్రతి ఎప్పుడు మనం యూజ్ అలా చేయలేము కదా, అంటే ఈరోజు అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. ఇంకా నార్మల్ టైంలోనే అట్లనే మూర్తి గుడిలో అయితే ఉంటుంది అన్నమాట, మందిరంలో. సో ఇప్పుడైతే ఇంకా యాక్చువల్లీ ఇక్కడ నేను తొట్ల ఫస్ట్ రెడీ చేసి పెట్టాను. ఇంకా తర్వాత కొంచెం చెప్పాను కదా సింపుల్ సింపుల్గా ఉన్నందుకు నాకు కొంచెం డిసప్పాయింట్గా అనిపించింది. అందుకోసం నేను ఇంట్లో లైటింగ్స్ ఉండే ఆ లైటింగ్స్ అయితే సెట్ చేశాను. ఇంకా నెమిలి పుల్లలు ఉంటాయి కదా, అవి అయితే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా అవన్నీ సెట్ చేసి ఇంకా ఇక్కడ ఫైనల్లీ తొట్లాలు అయితే వేసాను అన్నమాట. ఒకవేళ నా ప్రొనౌన్సియన్స్లో నా లాంగ్వేజ్లో ఏదైనా మిస్టేక్ ఉంటే సారీ అన్నమాట. ఎందుకంటే కొన్ని వర్డ్స్ అయితే చెప్పడానికి రాదన్నమాట. సో అడ్జస్ట్ చేసుకోండి. నార్మల్ అయితే మాట్లాడతాం, బట్ ఇలాంటి టైంలో ఏది ఎలా చెప్పాలి కొంచెము ఇది ఉంటుంది. ఇంకా ఇక్కడ నేను స్వీట్ అయితే తెచ్చాను, మోతీచూర్ లడ్డు. సో నాకైతే ఏదున్నా ఇంట్లో మోతీచూర్ లడ్డు అయితే తెస్తానన్నమాట. మా వాడు మమ్మీ ఏంటి ప్రతిసారి మోతీచూర్ లడ్డా అని అంటాడు. ఏం కాదులే బాగుంటుంది, వాడు మిఠాయి తీసుకో అని చెప్పాడు, కానీ అలా మోతీచూర్ లడ్డు బాగుంటుంది రా అని తీసుకొని అయితే వచ్చానన్నమాట. ఇంక షాప్లో వానికి ఏం చెప్పానంటే కృష్ణునికి మోతీచూర్ లడ్డు అంటే చాలా ఇష్టము, అందుకే తీసుకుందాం అంటే సర్లే మమ్మీ తీసుకో అని చెప్పాడు. ఇంకా మోతీచూర్ లడ్డు తీసుకొని పాలు పెరుగు ప్యాకెట్ తీసుకొని అట్లనే బనానాస్ పువ్వులు ఇవన్నీ నేను బాబుకు స్కూల్కి తీసుకుని వెళ్ళాను కదా ఈవినింగ్ టైంలో. ఇంకా అక్కడనే మార్కెట్ ఉంటుంది, చిన్న మార్కెట్ అనమాట. సో అంటే ప్రతి ఒక్కటి అక్కడనే దొరుకుతాయి. ఇంకా వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను ఇవన్నీ. ఇంకా వస్తువులన్నీ ఏదైతే పూజకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని వచ్చాను అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చానంటే ఇంకా మళ్ళీ రిటర్న్ అక్కడికే వెళ్ళాల్సిందే కాబట్టి ఇంకా వాడిని తీసుకొని వచ్చినట్లు అవుతుంది, పూజా సామాగ్రులు అన్నీ తీసుకొని వచ్చినట్లు అవుతుంది, అట్లా అని చేశాను. ఇంకా మార్నింగ్ టైంలో గుడి ఇంట్లో రెగ్యులర్ పూజ నేను చేయలేదు, నార్మల్ దీపం అయితే వేశాను కానీ ఇట్లా పూజ అయితే చేయలేదు. అందుకే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి గుడిలో కూడా పూజ చేసి ఈ పూజ కూడా అవుతుంది కదా అట్లా అని చేశాను అన్నమాట. ఇంకా మా వారు ఇంకా ఇది తీర్థం ఏం చేస్తుందని ఆలోచిస్తున్నాడు. అంటే ఇది వే అంటే చెట్లు గిట్ట పోసి రావాలేమో అని అనుకున్నాడు. నేను అట్లా లేదు, అది తీర్థము మనము ప్రసాదం ప్రసాదం లాగా తీసుకోవాలి, అది తీర్థం అని చెప్పాను అనమాట.
ఇంకా పువ్వులు అవన్నీ పైన ఇలా పెట్టినట్లు కింద పడుతున్నాయి పువ్వులు. ఒక రెండు మూడు అయితే పెట్టాను, ఇంకా అన్ని ముందలైతే పెట్టేసాను అనమాట. సో మనము ఎంత చేసినా అంటే చేయాలంటే ఇంకా మంచిగా చాలా మంచిగా చేయొచ్చు, కానీ నాకు ఎలా కుదురుతుందో అలా, అంటే ఎలా పాసిబుల్ ఉందో అట్లా చేశాను అనమాట. ఇంకా చాలా మంచిగా అనిపించింది నైట్ అయితే. ఇంకా మా బాబు అయితే మమ్మీ నైట్ మొత్తం ఇట్లనే కూర్చుందాము, అస్సలు పడుకోకూడదు అని చెప్తున్నాడు నాకు. మేము వన్ ఓ క్లాక్ వరకు, వన్ థర్టీ వరకు ఉన్నా పడుకోలేదు. ఇంకా యాక్చువల్ నిద్ర కూడా రాలేదన్నమాట. అంత పాజిటివ్, అంత ఫ్రెష్గా అనిపిస్తుంది నై ఆ టైంలో. ఇంట్లో పూజ చేసిన తర్వాత నిజంగా ఒక అది నెక్స్ట్ లెవెల్ వైబ్స్ అయితే ఉంటాయన్నమాట. సో చాలా మంచిగా అనిపిస్తుంది. ఈరోజైతే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళి పూజ అది ఇది చేస్తూనే ఉన్నా కదా. సో సో వైబ్స్ అనేది నిజంగా చెప్తున్నా, అదొకటి ఫీలింగే వేరబ్బా, అంత మంచిగా అనిపిస్తుండే. అందుకే మా వాడు కార్తీక్ ఏమంటుండే, మమ్మీ అస్సలు పడుకోకూడదు ఈరోజు, మనం అట్లనే కూర్చుందాము. ఇక నేనేమన్నానంటే, ఇప్పుడు నైట్ మొత్తం కూర్చోవాలి, ఇంకా మార్నింగ్ మళ్ళీ పడుకోవాలన్నా, ఇంకా లేట్ అయ్యి దగ్గర అలానే పడుకుంటావు అని చెప్పేసాను అనమాట. సో ఇది సింపుల్గా నేనైతే షూట్ చేసింది ఎలా ఎట్లా ఉంటే అట్లనే అప్లోడ్ అయితే చేసినాను. సో అదనమాట. సో నిజంగా ఇది మెమరీ కోసం అయితే నేను అప్లోడ్ అయితే చేశాను. సో ప్లీజ్ నచ్చిందా లేదా కమెంట్ చేయొచ్చు, కమెంట్లో షేర్ చేసుకో. ఎక్కడైనా మిస్టేక్ జరిగితే కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇంకా పాప అయితే నిద్రపోయింది, ఇంకా ఆమె వెయిట్ చేసేసి, యాక్చువల్లీ ఆమె ఉండేదే, కానీ నేను కొంచెం అరిచాను కదా సో స్టడీ విషయంలో, సో పడుకున్నదనమాట. సో ఫైనల్లీ కృష్ణ గోపాలకృష్ణుని తొట్లలో వేసి తొట్ల అయితే ఊపుతున్నాను అనమాట. సో మా బాబు అయితే వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్తో అయితే తీస్తున్నాడు మా బాబు. అసలు ఈవినింగ్కి వెళ్ళే మమ్మీ వీడియో నేనే తీస్తాను, నేనే చేస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సర్లే నీకు వచ్చినట్లే తీరా అని చెప్పి నేను కూడా ఏమనలేదు. సో వానికి ఎలా పాసిబుల్ అనిపిస్తే అట్లా తీసాడనమాట. సో మమ్మీ నేను ఫస్ట్ మొక్కుదునా, నేను లేకుంటే తొట్ల ఊపుదునా అని అడుగుతున్నాడు నాకు. సో చాలా క్యూట్ క్యూట్ చేతులతో గోపాలకృష్ణ ఉయ్యాలైతే ఊపుతున్నాడు అనమాట. సో ఇదే నా Janmashtami vlog. So I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సో చెప్పండి, ఓకేనా? Bye, take care. So another vlog చేస్తాను.